శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి అయి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు చాలామంది ఆర్థికంగా మేము బాగాలేము గురువుగారు, ఎంత కష్టపడ్డా కానీ రావట్లేదు, jatakam వల్ల జరుగుతుందా లేదా మాలో ఏమన్నా లోపం ఉందా, మేము ఎలా అయితే బాగుపడతాం, దానికి ఏదైనా ముఖ్య ఏదైనా పూజ లాంటిది కానీ ఏదైనా క్రతువు లాంటిది కానీ ఉంటే చెప్పండి అని చాలామంది చేస్తున్నారు. ప్రయత్నించని వారికి భగవంతుడు కూడా సహకారం చేయడండి. ఎవరైనా కానీ మీ ప్రయత్నం మీరు చేస్తే అది సక్రమమైన మార్గంలో ఉండేది ఉంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. భగవంతుడు నమ్మిన వాడిని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు, అది అన్ని వందకు వంద శాతం నిజం. మనం డబ్బులు సంపాదిస్తూ ఇంటిని పోషిస్తూ ఉంటే ఎంతో కష్టంగా అనిపిస్తుంది. అప్పుడు ఆర్థికంగా మనకు బాగా తగ్గుముఖంగా ఉన్నప్పుడే అనిపిస్తుంది. కొన్ని కుటుంబాలను చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుందండి. తక్కువ ఆదాయం ఉంటుంది కానీ వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో వండుకుంటూ హ్యాపీగా జీవనం గడిపేస్తుంటారు. కొంతమంది ఏమో లక్షల లక్షల రూపాయలు వస్తాయి, అవి ఎలా మాయమైపోతాయో ఎలా ఖర్చు అయిపోతాయో వాళ్ళకి తెలియదు. దుబారా పెడుతున్నారంటే దుబారా కూడా ఉండదు. ఒక క్రమ పద్ధతి లేకుండా అస్తవ్యస్తం అయిపోయి మళ్ళీ నెల తిరిగే వరకు చేయి చాపి అప్పులు అడుగుతూ ఉంటారు. కొంతమంది ఎప్పటికీ అప్పులు చేసి అందులో కూరుకుపోయి మానసికంగా ప్రశాంతత కోల్పోయి జీవితాంతం దుఃఖపడుతూ ఉంటారు. మరి అది ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది వారికే తెలియాలి. కాకపోతే మనం ఈ ఆర్థికంగా ఎంత తెచ్చినా కానీ సరిపోవట్లేదు అనే భావన కంటే ఖర్చులు తగ్గించుకుంటే కొంతవరకు మంచిది. అలా కూడా సాధ్యం కాని సందర్భాలలో మనకు కావలసిన వసతులన్నీ ఆ సర్వేశ్వరుడే తీర్చాలంటే కొన్ని పద్ధతులు ఉన్నాయి. అసలు ఇవి ఎందుకు జరుగుతున్నాయి, ఈ ఆర్థికంగా మనం వెసులుబాటు లేకపోవడానికి కారణం ఏమిటి, ఈ అప్పుల బాధలు ఏమిటి, ఇవన్నీ ఏమిటి, ఎందుకు జరుగుతున్నాయి? ఒకటి, జాతకంలో గనక రెండు పన్నెండు స్థానాలని రెండు స్థానాలు ఉంటాయండి. రెండు పదకొండు స్థానాలు ఎవరి జాతకంలోనైనా కానీ రెండవ స్థానము అది ధనానికి సంబంధించిన స్థానం. ఆ స్థానము గనక శుభ్రంగా ఉండి మంచి గ్రహాలు గనక ఉంటే వారు ఇప్పుడు కాకుండా ఇంకా కొద్ది రోజుల వరకైనా ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. లేదు పదకొండవ స్థానం లాభస్థానం, ఆ లాభస్థానమైనా కానీ అందులో మంచి గ్రహాలు కనుక ఉండి దాన్ని ఏదైనా శుభదృష్టి కనుక ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. మనకు పన్నెండు భావాలు ఉంటాయండి రాశి చక్రములో.
పన్నెండు రకాల పనులు అవి. ఒకటి తనుభావం అంటారు, అది శరీరాన్ని గురించి తెలియజేస్తుంది. రెండవది ధనస్థానం, ఇతనికి డబ్బు ఎలా ఉంటుంది, ఏ విధంగా అయితే వీడు సంపాదిస్తాడన్న విషయాన్ని తెలియజేస్తుంది. మూడు, అది భాతృస్థానం అంటారు, సోదరి సోదరుల మధ్య ఐక్యత ఎలా ఉంటుంది. నాలుగు, చతుర్థ స్థానం అంటారు, అది మాతృస్థానము, విద్యాస్థానం. అంటే తల్లి గురించి, అతని యొక్క విద్య ఎలా సాగుతుంది, ఏ విద్య చదువుకుంటే బాగా ఉంటాడో తెలియజేస్తుంది. ఐదు, పుత్రస్థానం అంటారు, దాన్ని మంత్రస్థానం అంటారు. పుత్రులు కలుగుతారా, పుత్రికలు కలుగుతారా, లేదా ఇతనికి ఏ దేవుణ్ణి ఉపాసిస్తే బ్రహ్మాండంగా ఉంటుందనే అంశం తెలియజేస్తుంది. ఆరవది శత్రుస్థానం, ఏడవది కలత్రస్థానం, ఎనిమిదవది ఆయుష్ స్థానం, తొమ్మిదవది భాగ్యస్థానం, పదవ స్థానము కర్మస్థానం, అంటే మనం చేసే ఏ ఉద్యోగం చేస్తాం. పదకొండవది లాభస్థానం అండి. ఈ లాభస్థానమే ప్రధానమైంది. ఈ లాభస్థానంలో ఎవరు ఉంటే మీకు అనుకూలంగా ఉంటుంది, అందులో ఏమైనా దుష్టగ్రహాలు ఉన్నాయా, ఉంటే ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఆ గ్రహానికి సంబంధించిన రత్నధారణ చేయాలా, ఏదైనా లాకెట్లో ధరించాలా, ఆ గ్రహానికి సంబంధించిన మంత్రాన్ని చదవాలా, ఇవన్నీ ఉంటాయి. దాని ప్రకారంగా కనుక చేసుకుంటూ పోతే మనం ఆర్థికంగా ఒక వెసులుబాటులోకి రావచ్చు. ఇకపోతే ఏది ఏమైనప్పటికీ మనకు ధనయోగం కలగాలంటే మనకు ముందు అవరోధాలు తొలగాలి. మనకు జరిగే పనులలో అవరోధాలు తొలగాలి. మనం పని చేస్తూ ఉంటే వాటికి అవరోధాలు లేకుండా ఉండాలి. ఆ అవరోధాలు లేకుండా ఉండాలంటే ప్రధానంగా మనకున్న దేవతలలో ప్రధానమైన దేవుడు గణపతి. ఆ గణపతిని కనుక మనం నిత్యం తలుచుకుంటూ, ఆ గణపతిని స్తుతించుకుంటూ, నాకు విఘ్నములను తొలగించమని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉంటే గన మనకు ఆ విఘ్నములన్నీ తొలగిపోతాయి. మన పనులు ఎప్పుడైతే వేగంగా సాగుతాయో డబ్బు దానంతట అదే వస్తుంది. ఆ డబ్బు వచ్చిన డబ్బు మనకు నిల్వ ఉండాలంటే లక్ష్మీదేవిని ఉపాసించాలి. రోజు మొక్కుదాం, పటం దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా అనేసి వెళ్ళిపోదాం. అలా కాకుండా స్థిరమైన మనసును పెట్టి మీ యొక్క మనసును ఏకాగ్రత చేసి, తండ్రి వినాయక, నాకు కష్టాలున్నాయి, నా పనులన్నీ సరిగా జరగట్లేదు, నాకు సరిగ్గా జరిగేటట్టు చూడమని ఆ యొక్క విఘ్ననాథుణ్ణి, అమ్మా తల్లి ఆర్థికంగా బాగా కృంగిపోయాను, చితికిపోయాను, అప్పుల పాలైపోయాను, నన్ను ఏదో ఒక దారికి తీసుకొచ్చి కొంచెం ఆర్థికంగా వెసులుబాటు కలిగించు తల్లి అని చెప్పి ఆత్మ సాక్షిగా ఆ తల్లిని ఆరాధించాలి. అలా ఆరాధించినప్పుడు ఖచ్చితంగా నూటికి నూరు శాతం మీకు సవ్యంగా ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది. దాని గురించే ప్రత్యేకంగా ఈరోజు చెప్తున్నాను. చాలా మందికి ఆర్థికంగా వెనుకబడుతున్నామనంటే ఒకటి లక్ష్మీ గణపతి యంత్రం అని ఒకటి ఉంటుందండి.
ఈ పటాలను పూజిస్తే సరిపోదా గురువుగారు, యంత్రాలను ఎందుకు పూజించాలి, లేదా దేవాలయానికి వెళ్ళి పూజిస్తే సరిపోదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయ్యా, దేవాలయంలోకి వెళ్ళినా పటాన్ని పూజించినా ఫలితం లభిస్తుంది, లభించదని చెప్పట్లేదు. నీ మనసును ఏకాగ్రత చేయడానికి యంత్రం అనేది అవసరము. యంత్రానికి కదలికలతో కూడుకున్న మంత్రశక్తి ఉండి మీ మనసును ఏకాగ్రతగా చేసి అక్కడ మీ మనసును ఆ దేవునిపై లగ్నం చేస్తుంది. ఆ లగ్నం చేసినప్పుడు ఆ యంత్రం యొక్క శక్తి వల్ల మీకు ఆర్థికంగా మానసికంగా ఒక గొప్ప శక్తి వస్తుంది. ఆ శక్తి రూపానే మీకు ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది. యంత్రం యొక్క లాభం అది. ప్రతి దేవాలయంలో ప్రతి విగ్రహం కింద ఖచ్చితంగా ఒక యంత్రాన్ని స్థాపించబడి ఉంటుంది. దానికి కారణం ఏమిటి? నిరంతరం అది మీ యొక్క వైబ్రేషన్స్ పెంచుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన వారి యొక్క మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. అదే ఆ యంత్రం కింద ఉండబడి ఒక యంత్ర ఆ విగ్రహం కింద ఉండే యంత్రాన్ని కనుక తీసేస్తే అది శిలగానే ఉండిపోతుంది. అది విగ్రహంగా అదొక శక్తివంతంగా ఉండదు. అందుకే ప్రతి దేవాలయాలలో ఈ యొక్క యంత్రాలను ప్రతిష్టాపన చేసిన తర్వాతనే ఆ విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. అందుగురించే యంత్రం ద్వారా మనం బ్రహ్మాండంగా ఫలితాన్ని పొందవచ్చునని చెప్తున్నాను, అంతేకాని వేరే ఉద్దేశం కాదు. ఈ లక్ష్మీ గణపతి యంత్రాన్ని మనం ఇంట్లో ఉంచుకొని దాన్ని నేను చెప్పిన కొన్ని మంత్రాలు రాసిస్తాను. అల్ చాలా సింపుల్ మంత్రాలు రాసిస్తాను. ఆ రెండు మంత్రాలను కనుక చదువుకుంటూ మీరు నిత్యం కనుక ఆరాధిస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం జరుగుతుంది. చాలా మంది దరిద్రులకు అసలు ఏమాత్రం లేని వారందరికీ కూడా నేను ఈ సహాయం చేశాను. వారు ఎంతో అంతో బాగుపడ్డారు. గురుగారు, దీనివల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాం అన్నారు, క్రమపద్ధతిగా తయారయ్యామన్నారు. కాబట్టి మీకు కూడా ఈ ఆర్థికంగా బాగా ఇబ్బందిదాయకంగా ఉందని భావిస్తే ఒకసారి ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. దాని వివరాలన్నీ మీకు చెప్తాను, మీకు తప్పనిసరిగా సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.